So ఏమంటున్నాడు ఈయన గ్రెగ్ హేమ్స్ అనేట ఆయన, I'm thinking at take off the flaps were correct. అంటే అది ఫ్లాప్స్ ఇన్కరెక్ట్ ఉంటే అది గాల్లోకి లేవకపోతుండే, కాబట్టి అది గాల్లోకి లేచేటప్పుడు కరెక్టే ఉన్నాయి flaps. When the call was made gear up, the co pilot pulled flaps in, the pilot thought gear and we're guessing. అంటే గేర్ ని అది పైకి అనే బదులు, రిట్రాక్ట్ చేసే బదులు ఈ ఫ్లాప్స్ ని రాంగ్ కంట్రోల్ చేసిండు అనేది ఆ గ్రెగ్ హేమ్స్ అనేది చెప్తున్నాడు. Okay, slats were extended, flaps appeared to be at 5 degree angle or possibly retracted, gear down, the RAT. RAT అంటే అది యొక్క ఎమర్జెన్సీ కోసం వాడేది అన్నట్టు. అంటే ఇంజన్స్ ఫెయిల్ అయినాయి ఏం చేయనప్పుడు ఆ యొక్క ఏమంటారు బ్యాటరీ పవర్ లాంటిది ఉంటుంది మెయిన్ కంట్రోల్ చేయడానికి. ఓకే, సో ఇంకోటి ఏంటంటే రెండు ఇంజన్లు ఒకటేసారి ఫెయిల్ అయ్యే అవకాశం ఉండదంట. ఓకే, ఒక్క ఇంజన్ తోటి అయినా మనం నడపచ్చు అంట. కాబట్టి రెండు ఇంజన్లు ఒకటేసారి ఎట్లా ఫెయిల్ అవుతాయి? ఏ బర్డ్స్ లేవు, ఎక్కడ ఏం లేవు. అది ఢిల్లీ నుంచి అహ్మదాబాద్కి వచ్చింది. సో అలా టెక్నికల్ సమస్యలు ఉంటే అహ్మదాబాద్ కూడా రాకపోతుండే కదా, ఢిల్లీలోనే ఏదో ఏదో అవుతుండే కదా. సో కాబట్టి so gear down, RAT deployed, really weird configuration అని ఆడమ్ అనే ఒక ఎక్స్పర్ట్ చెప్తున్నాడు. ఇంకో ఎక్స్పర్ట్ ఏమంటున్నాడంటే have continuous training around this to make us, ఆయన ఎక్స్పీరియన్స్ చెప్తున్నాడు, వాళ్ళకి పైలట్లకి ఎట్లా ట్రైనింగ్ ఇస్తారని, to make us aware of how human factors affect our job. At this point it's anyone's guess if this is a maintenance error, pilot error, system failure or multiple bird strikes. So మనం ఇంతకుముందు మాట్లాడినాం ఇవి సిస్టమ్ ఫెయిల్యూర్, మల్టిపుల్ ఈ బర్డ్స్, ఇది pilot error, so maintenance error. So మిగతా మూడు అయితే ఓకే అది గాళ్ళకే లేవకపోతుండే అనేది ఎక్స్పర్ట్ చెప్తున్నమాట. So most probably pilot error అయి ఉంటుంది, కావాలని చేయకపోయి ఉంటాడు, ఎందుకంటే ఆయన ప్రాణం ఆయన తీసుకుంటారు. So my guess right now is loss of lift either due to flap set improperly after take off or a reduction in thrust due to some reason. Okay, అర్థమైందా? As a captain of heavy transport category aircraft, I am familiar with cases where an auto throttle system rolls back both engines to idle thrust immediately after takeoff. అది నిజమైతే ఇమ్మీడియట్ గా ఆ ఇంజన్స్ యొక్క దాని ఆఫ్ అయితే అంటే ప్రతి ఫ్లైట్ కావాలి కదా. So I don't think I believe in this. In several cases with heavy aircraft, this phenomenon has nearly resulted in impact with terrain. So if that is the case, every flight, ఒక్క ఫ్లైట్ కూడా లేవదు. ఓకే, కాబట్టి నేను I don't believe in that. Okay, ఈయనేమంటుండు, I'm a former flight aircraft instructor with about 5,500 hours ఇది టైము Your thoughts are same my thoughts on what probably happened, that is PNF pulling the flaps instead of gear. అదే ఏమంటున్నాడంటే ఆ పైలట్లు ఏది ఫ్లాప్స్ పుల్ చేశారు గేర్ బదులని అంటున్నాడు. It had the classic symptoms of deep stall with the all the drag that entails and way too low for chance of recovery. Rest in peace, RIP the victims. Okay, so ఈయన ఎవరు? కెన్నెత్ రాడ్మెల్ అనేట ఆయన చెప్తున్నాడు. ఇది నాకు కరెక్ట్ మేక్ సెన్స్ అనిపిస్తుంది. ఓకే, ఎందుకంటే ఆ గేర్ బదులు పక్క పక్కే ఉంటాయి కాబట్టి అది రాంగ్ ఫ్లాప్స్ కరెక్ట్ సెట్ చేయలేదు. గేరు చేయకపోయినా ల్యాండింగ్కే ఎక్కువ అవసరం, కానీ దానివల్ల ఎక్కువ ఇంకా డ్రాగ్ కిందికి పుల్ చేస్తుంది కాబట్టి అది చేస్తే బెటర్. కానీ గేరు లేకున్నా, గేరు పుల్ చేయకున్నా నువ్వు లేపొచ్చు, కానీ ఆ ఫ్లాప్స్ మాత్రం you have to set correctly అనేది ఇక్కడ మెయిన్గా వీళ్ళు చెప్తున్నమాట. ఎందుకంటే that controls the aerodynamics. Okay, ఆ ప్రెషర్ అవన్నీ. So it had the classic symptoms of deep stall. ఇది డీప్ స్టాల్ అనేది ఏంది అంటే, ఇప్పుడు ఆయన ఒక ఆయన బతికిండు కదా, విశ్వాస్ కుమార్ అంటే ఆయన కూడా చెప్తున్నాడు ఏమైంది అని అడిగితే ఏం చెప్తున్నాడు, ఆయనకు తెలియదు కాబట్టి టెక్నికల్ డీటెయిల్స్ ఆయన ఒక చెప్పలేడు. ఆయనకి ఏమైంది, ఆయన ఎంత గుర్తు, అదృష్టం ఏంటంటే ఆయన ఒక్కడు బతకడం అది మిరాకిల్. అందుకే అంటున్నా, సో మనం బతకాలనా సావాలనా అనేది నేచర్. ఇప్పుడు ఆయన అంతమంది చచ్చిపోయినప్పుడు ఆయన 11A సీట్లో ఉన్నప్పుడు ఆయన ముందట కూర్చున్న యొక్క ఎక్స్ సీఎం ఆయన విజయ్ రూపాన్ని చచ్చిపోయినప్పుడు, ఈయన వాళ్ళ తమ్ముడు చచ్చిపోయినప్పుడు ఈయన ఒక్కడు ఎట్లా బతికిండు? సో that is miracle. అది సృష్టికి వదిలేద్దాం, అది నేచర్కి వదిలేద్దాం. సో అయితే it had the classic symptoms of deep stall అంటే ఏమంటున్నాడు ఆయన విశ్వాస్ కుమార్ అంటే ఆయన ఏమైంది అంటే కొంచెం లేచింది, లేచినాక ఇట్లా ఆగినట్టు అయింది గాల్లో అంటున్నాడు. ఈయనేమంటున్నాడు, డీప్ స్టాల్ అంటున్నాడు. అంటే ఏంది, గాల్లో ఆగినట్టు అయి తర్వాత కిందికి వచ్చింది అంటున్నాడు. అంటే అది పైకి ఇంకా పైకి లేపలేకపోయినాయి. లేకపోయినాయి అంటే ఆ ఇంజన్స్ తిరుగుతున్నాయి, ఆయన ట్రై చేస్తా ఉన్నాడు పైలట్, ఇంజన్ పవర్ ఇస్తా ఉన్నాడు, కానీ ఈ ఫ్లాప్స్ సెట్టింగ్ వల్ల అయి ఉంటుంది అనేది ఇక్కడ ఎక్స్పర్ట్ చెప్తున్నమాట. Okay, with all the drag that entails and the way too low for chance of recovery. ఎందుకంటే అది చాలా కిందికి ఉంది కాబట్టి, 600 ఫీట్ ఉంది కాబట్టి, ఎత్తులో ఉందనుకో ఏదైనా తప్పు చేసినా కానీ వాళ్ళు మళ్ళీ కంట్రోల్ సెట్ చేస్తే మళ్ళీ ఇంకా పైకి కొంచెం కిందికి వచ్చినా కానీ మళ్ళీ పైకి లేపొచ్చు. కానీ ఇక్కడ ఆ పరిస్థితి లేదు, ఎందుకంటే భూమికి దగ్గర ఉంది, ఇంకా ఎత్తు పోలేదు. కాబట్టి అక్కడ ఈ పైలట్ మోస్ట్ ప్రాబబ్లీ ఈ రాంగ్ కంట్రోల్ వాడిండు అనేది ఈ ఎక్స్పర్ట్ల యొక్క అంచనా. ఓకే, ఆ క్రమంలో సో ఈసారి బాగా చెప్తున్నాను, చాలా మంది నేను చూసిన వీడియోలు ఈ ఎస్పెషల్లీ ఎందుకంటే మన దేశంలో ఎక్స్పర్ట్స్ ఉన్నారు, కానీ మనకంటే కూడా ఇంకా అడ్వాన్స్గా ఒక ఇండిపెండెంట్గా థింక్ చేసే వాళ్ళు ఉన్నారు కాబట్టి ప్రపంచంలో. సో ఏవియేషన్ ఇండస్ట్రీ అనేది ఒక బిగ్ ఇండస్ట్రీ కాబట్టి సో వాళ్ళ ఎక్స్పర్ట్లు చాలా మంది చూసిన వెస్టర్నర్స్, ఈ యొక్క పాశ్చాత్య దేశాలకు సంబంధించిన వారి, అందులో ఈ సారు చెప్పింది మోస్ట్ అక్యురేట్గా అనిపించింది నాకు. సో నేను చూపెట్టి దాన్ని ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను.